Welcome to JP Andhra Pradesh News.
ఉపాధి కూలీలు హాజరులో లోపాలు చేస్తే కట్టిన చర్యలు తప్పవని క్షేత్ర సహాయకులకు ఎంపీడీఓ పురుషోత్తం శివ కుమార్ తెలిపారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కార్యాలయంలో ఫీల్డ్ అసిస్టెంట్లతో సమావేశం నిర్వహించారు. ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ మాట్లాడుతూ ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్న కారణంగా పని చోట మంచినీళ్లు ఓఆర్ఎస్లు అందుబాటులో పెట్టుకొని కూలీలకు అందజేయాలని చెప్పారు. పని ప్రదేశంలో నీడను ఏర్పాటు చేయాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ సురేంద్రబాబు, ఈసీ సురేంద్ర, టి ఏలు అన్నపూర్ణమ్మ, వెంకయ్య, ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
Welcome to JP Andhra Pradesh News.
మెమోకి correct టైంకి డిమాండ్ పెట్టకపోయినా లేదా డిమాండ్ పెట్టిన తర్వాత మస్టర్లో ఏ చిన్న తేడా ఉంటే కూడా ఏంటంటే ఖచ్చితంగా మెమో ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకొని మీ పైన యాక్షన్ తీసుకోవచ్చు. అది గుర్తుపెట్టుకోండి. మీరు ఖచ్చితంగా అక్కడ ఏదైనా ఇబ్బందికరంగా తోకాడిస్తే మాత్రం రెండో మెమో ఇవ్వడం, మీ దగ్గర రిప్లై తీసుకోవడం, ఇంటికి వెళ్ళండి అని చెప్పచ్చు అన్నమాట. ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మెమోలు ఇచ్చిన తర్వాత కూడా అట్లా ఏదో సార్ గట్టిగా అడిగితే మనం వర్క్ చూపించకుండా ఉంటాము, సార్ని ఏదో బెదిరిస్తాము, లేదు ఇంకోరిని బెదిరిస్తాము, ఈ టైపులో అంటే దెబ్బతింటాం అనమాట. ఎన్నిసార్లు పోనీని వదులుతాం. మీరు దాన్ని ఏంటంటే ఏదో అతి తెలివితేటలు ప్రదర్శిస్తాం ఇట్లాంటి వదిలేసేయండి. ఈ రోజు నుంచి చాలా స్ట్రిక్ట్గా ఉంటారు ఖచ్చితంగా. మీరు ఉండడం వేస్ట్ అనమాట. కాబట్టి అట్లా ఏదో సార్ గట్టిగా అడిగితే మనం వర్క్ చూపించకుండా ఉంటాము, సార్ని ఏదో బెదిరిస్తాము, లేదు ఇంకోరిని బెదిరిస్తాము, ఈ టైపులో అంటే దెబ్బతింటాం.